సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. కొత్తగా పదకొండు revenue డివిజన్లు అయితే రాబోతున్నాయన్నమాట. తెలంగాణలో కొత్తగా పదకొండు revenue డివిజన్లు అయితే వస్తున్నాయని చెప్పేసి అసెంబ్లీలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే చెప్పారు. రాష్ట్రంలో కొత్తగా పదకొండు revenue డివిజన్ల ఏర్పాటుకు ప్రతిపాదనలు అయితే వచ్చినాయి. నాలుగు ప్రాథమిక ప్రకటనలు కూడా జారీ చేశామన్నారు. ఒక revenue డివిజన్ ప్రతిపాదనపై ప్రభుత్వానికి నివేదిక కూడా అందించామన్నారు. జిల్లా కలెక్టర్ల నుంచి మరో ఆరు revenue డివిజన్లకు ప్రతిపాదనలు కూడా వచ్చాయన్నారు. ధర్మపురి, వర్ధన్నపేట revenue డివిజన్లు ఏర్పాటు డిమాండ్ సమంజసమేనన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా అసెంబ్లీలో చర్చించడం జరిగింది. మదోల్లో మూడు మండలాలు, బోధ్ revenue డివిజన్పై నిర్ణయం తీసుకుంటామన్నారు. తాండూరులో ఒక మండలము, జడ్చర్లో revenue డివిజను, వేములవాడలో కొత్త మండలము, ఖానాపూర్ revenue డివిజను, నారాయణఖేడ్లో ఒక మండలము ఏర్పాటుకు పరిశీలిస్తున్నామన్నారు. గత ప్రభుత్వం తప్పులు తడకగా మండలాలు ఏర్పాటు చేసి ఆరోపి చేసిందని ఆరోపించారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే అనేక ప్రాంతాల్లో ఇలా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయని ఇవన్నీ కూడా మార్పులు అయితే చేసి ప్రజెంట్ కొత్తగా పదకొండు revenue డివిజన్లు అయితే తీసుకొస్తున్నామని చెప్పారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.